అన్న ఓకే,
కొంచెం అది కూడా తీసుకో పైన, అది రాదా?
అది రాదు ఇక.
విశ్వ మేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి, భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలో చీకట్లో మగ్గుతున్నటువంటి ప్రజలకు వెలుగులు ప్రసాదించినటువంటి హక్కుల ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జన్నారం మండల కేంద్రంలో మరి ఘనంగా వారికి నివాళులు అర్పించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి జన్మదిన అంబేద్కర్ జయంతి గారి ఏదైతే నివాళులు కార్యక్రమానికి మరి గత మూడు నాలుగు రోజులుగా ఆగర్నిశాలు కష్టపడ్డటువంటి మా ప్రతి ఒక్క అంబేద్కర్ వారికి మనస్ఫూర్తిగా పేరు పేరున ఉద్యమ వందనాలు, జైభీములు తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి చదువు ఒక్కటే ఈ ప్రపంచంలో వెలుగు ప్రసారిస్తుందని చెప్పి ఆయన ఎన్నో కష్ట సుఖాలను ఓర్చి తన అర్ధాంగి అయినటువంటి రమాబాయి ద్వారా చదువును కొనసాగించి ఈ దేశంలో మరి ప్రత ప్రప్రథమంగా పరిపాలించుకోవడానికి అనువైనటువంటి ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథం పేరే భారత రాజ్యాంగము. మనము మానవులు ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ఈ దేశాన్ని పరిపాలించాలో హక్కులనిచ్చిండు మానవులకు, దేశం పరిపాలించడానికి చట్టాలను ఇచ్చిండు. వాటి ఆధారంగానే మనం అంతా పరిపాలిస్తూ సుఖంగా జీవించగలుగుతా ఉన్నాం. ఈ దేశంలో ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఇచ్చినటువంటి ఓటు హక్కు ద్వారానే. ఆ ఓటు హక్కు మానవులకు ఇచ్చిండు కాబట్టి భారతదేశంలో మనగలుగుతున్న ప్రతి పార్టీ మరి తాయిలాలను ప్రకటిస్తూ ఉంది. తాయిలాలేవో మనం అనుభవిస్తూ ఉన్నాం. ఆ అనుభవించడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి సోదరులారా, ఆ యొక్క మహనీయుడు మనకి ఇచ్చినటువంటి హక్కులను సద్వినియోగం చేసుకుందాం, దేశ చట్టాలను గౌరవిద్దాం, వారు ఇచ్చినటువంటి హక్కుల ద్వారా చదువుకుందాం, చదువు ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకుందాం. ఆ పెంపొందించిన జ్ఞానం వల్ల మన కుటుంబాన్ని, మన జిల్లాను, మన మండలాన్ని, మన రాష్ట్రాన్ని బాగుపరుచుకొని మన దేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉండేందుకు మనమంతా గ్రామ స్థాయి నుండే పాటుపడాలని మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా సాగిందంటే మా యొక్క కార్యకర్తలు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ సంఘం నాయకులు ప్రతి ఒక్కరు కూడా మొన్నటి నుండి పడ్డ శ్రమ ఫలితమే అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మరి పాల్గొన్న ప్రతి ఒక్క సోదరునికి జై భీములు, నా నమస్కారాలు. జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జై భీమ్.
జై భీమ్.